పదో తారీఖు కూడా వైపు ఏకాదశి అని అందరికీ తెలుసు లక్షల మంది జనాభా ఇక్కడికి వస్తారు ఉన్న సంగతి అందరికీ తెలుసు మరి లక్షల మంది జనాభా వస్తారు అని అందరికీ తెలిసి ఉన్నా కూడా ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలో టికెట్లు ఇచ్చే కౌంటర్ల దగ్గర ఎందుకు మీరు సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ ప్రోటోకాల్స్ పాటించలేదని అడుగుతా ఉన్నా ఇక్కడ ఉన్న టీటీడీ అధికారుల దగ్గర నుంచి టీటీడీ చైర్మన్ దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర వరకు అందరూ కూడా దీంట్లో భాగస్వాములే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పదో తారీఖున వైకుంఠ ఏకాదశి అని చెప్పి ఆయన ప్రోగ్రాం కుటుంబంలో పెట్టుకుంటాడు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు పోతుంది ఎనిమిదో తారీఖు దాకా తను ఇక్కడే ఉంటాడు ఆయన కుటుంబంలో ఉన్నాడు అని చెప్పి మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ ఈ జిల్లానే కాకుండా అందరూ కూడా చంద్రబాబు నాయుడు దాన్ని ప్రసన్నం చేసుకునే దానికోసం కొనుక్కుపోతారు ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు గారు ఉంటారు చంద్రబాబు నాయుడు గారు మధ్యాహ్నం ఎనిమిదో తేదీ ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం కానీ ఇక్కడి నుంచి బయలుదేరిపోతాడు ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటలకు టికెట్ ఇచ్చే కార్యక్రమం జరిగేటప్పుడు ఈ ఘటన జరుగుతుంది నిజంగా పోలీసులందరూ కూడా చేయాల్సింది ఏమిటి లక్షల మంది వస్తారు అని తెలిసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పర్యటన కూడా అటువైపున ఉంది కుటుంబంలో ఉంది అని తెలిసినప్పుడు ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా కానీ ఎలాంటి ప్రత్యాన్మయ అరేంజ్మెంట్స్ చేసుకోలేదు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఉంది నిమగ్నమయ్యారు ఎనిమిదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం దాకా ఇక్కడే ఉంటాడు ఎనిమిదో తారీఖు రాత్రి నరకు ఘటనలు జరిగాయి ఎందుకు ఈ ఘటన జరిగాయి ప్రోటోకాల్ ఎక్కడ కూడా లేదు అందరినీ కూడా నేను ఇక్కడ వెళ్ళి అడిగితే పద్మావతి పార్క్ లో ఒక సెంటర్ పద్మావతి పార్క్ ఎదురుగా ఒక సెంటర్ ఏం సెంటర్ బైరాగిపట్నం బైరాగి పట్టణి కౌంటర్ బైరాజి కౌంటర్ కౌంటర్కి ఎదురుగా పార్కులో తొమ్మిది గంటల నుంచి మనుషులను అక్కడే క్యాంప్ చేయించారు మనుషులందరినీ కూడా అక్కడే పార్క్ చేయించారు ఎనిమిది నెలలకు రాత్రి పార్క్ గేట్లు తెరిచారు కౌంటర్ లో నిలబడండి అని చెప్పి గేట్లు తెరిచారు వెంటనే అందరూ పరిగెత్తుకుంటూ పోవడం తొప్పి జరిగింది చీకటిలో ఆ పార్కులో లో పెట్టిన వాళ్ళకి ఏదైనా ఇచ్చారా కొన్ని మిగిలిన కౌంటర్లను పెట్టిన పెట్టిన వాళ్ళకి ఏమైనా ఇచ్చారా వాళ్ళను ఎందుకు మొట్టమొదటి మొట్టమొదటి గంట నుంచి అక్కడికి చేరుకునేప్పటి నుంచి వాళ్ళ లైన్లలో ఎందుకు పెట్టలేదు ఎందుకు అక్కడ సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఇవ్వలేదు అక్కడ ఉన్న వాళ్ళ లైన్లో మొదటి నుంచి పెట్టడం మొదలు పెట్టినంటే అన్ని సెంటర్లలో కూడా పెట్టి ఉన్నది ఈ ఘటన జరిగి ఉంటుంది కాదు ఎక్కడ కూడా అలా చేయాల అందరినీ కూడా ఒకే అందరినీ కూడా వీళ్ళందరూ ఆయా సెంటర్లలో లైన్లలో పెట్టేదానికి ఎవరు కూడా పోలీసులు లేకపోవడము పోలీసులు గ్రూప్ పార్టీస్ లేకపోవడము పోలీసులు లేకపోవడము ఎవరు కూడా లైన్లలో నిలబెట్టలేదు అందరినీ కూడా ఒక గ్రూప్ చేసి ఒకచోట ఆ కౌంటర్ ఎదురుందనో కౌంటర్ పక్కన అందరినీ పెట్టి ఆ తర్వాత అందరినీ కూడా స్థాయానికి ఇచ్చిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు దీనివల్ల ఈ ఘటనలు జరిగాయి ఇదే పోలీసులు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎంత దిక్కుబాటున అబద్ధాలు ఆడుతా ఉన్నారు అంటే ఇదేదో ఒకే ఒక చోట జరిగింది అది కూడా తప్పే విష్ణు నివాసం వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలు వీళ్ళు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ కాపీలో విష్ణు నివాసం దగ్గర ఒకరు చనిపోయి ఒకరు ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది బైరెడ్డి బైరాడి పట్టులో ఐదు మంది చనిపోయినట్టు మరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది ఇక్కడ చూస్తే ఇక్కడ పోయి చూస్తే వచ్చిన వాళ్ళు రకరకాల అన్ని ప్రాంతాల నుంచి రకరకాల కౌంటర్లు ఎక్కడెక్కడ ఉంటే అన్ని కౌంటర్ల నుంచి వచ్చిన మనుషులు కొత్త చిట్లో ఉన్న మనుషులు ఇక్కడ కనిపిస్తారు కారణం టీటీడీలో ఒక టీటీడీ అనే ఒక వ్యవస్థ ఇంత ఇంపార్టెంట్ రోజున వైకుంఠ ఏకాదశి రోజున ఇన్ని లక్షల మంది వస్తారు అనే సంగతి తెలిసి ఇంత దారుణమైన అరేంజ్మెంట్ చేయడం జరిగింది దీంట్లో బాధ్యులు ఒక టీటీడీ ఒకడే ఎంటైర్ ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వామ్య ఇన్క్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు ఇన్క్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు